Welcome to our channel. ఈ రాశులకు సంపదలను, రాజయోగాన్ని ప్రకటించిన శని భగవానుడు. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం ముఖ్య గ్రహాలు ఒక రాశి నుంచి మరొక రాశిలో సంచారం చేస్తాయి. శని తన అసలు త్రిభుజ రాశిలో ఉండటం వల్ల శని రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం కారణంగా కొన్ని రాశుల వరకు విశేష ప్రయోజనాలు రాబోతూ ఉన్నాయి ఈ రోజు నుంచి. శని రాజయోగం. శని తన అసలు త్రిభుజ రాశి అయిన కుంభరాశిలో ఉన్నాడు. కుంభరాశిలో శని మార్చి రెండు వేల ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు మార్చి ఇరవై ఎనిమిది వరకు ఉంటాడు. కుంభరాశిలో ప్రవేశించిన నాటి నుంచి మొత్తం రెండు వందల యాభై రోజులు కుంభరాశిలోనే శని ఉంటాడు. శని ముఖ్యంగా ఈ రాశులపైన సానుకూల ప్రభావాన్ని ఇవ్వబోతూ ఉన్నాడు. ఆ రాశులలో మొట్టమొదటి రాశి మేషరాశి వారు. తన త్రిభుజ రాశిలో శని సంచారం కారణంగా ఏర్పడే శని రాజయోగంతో మేషరాశి వారికి మేలు జరుగుతుంది. మేషరాశి వారి యొక్క జీవితంలో సానుకూలమైన ప్రభావాలు వస్తాయి. ఆర్థికంగా మేషరాశి వారికి కలిసి వస్తుంది. వ్యాపారాలు నూతన పెట్టుబడులు పెట్టి లబ్ధిని పొందుతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. అయితే తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా ఉంటేనే మంచిది. మకర రాశి వారు. శని రాజయోగం కారణంగా మకర రాశి జాతకులకు అదృష్టం కలిసి వస్తుంది. ఈ యొక్క సమయంలో ఏ పని చేసినా లబ్ధిని పొందుతారు. ఆర్థికంగా ఈ యొక్క సమయం అనుకూలంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసేవారికి లాభాల బాట పడతారు. ఉద్యోగస్తులకు కూడా సానుకూలమైనటువంటి మార్పులే రాబోతూ ఉన్నాయి. ఈ యొక్క సమయంలో ఆరోగ్యం ఏదైతే ఉందో అదంతా కుదుట పడుతుంది. సింహరాశి వారు. సింహరాశి వారికి శని రాజయోగంతో అద్భుతంగా కలిసి వస్తుంది. ఇంటా బయట సిరుల వర్షం కురుస్తుంది. సింహరాశి జాతకులకు మద్దతు లభిస్తుంది. సమాజంలో మీ గౌరవము పెరుగుతుంది. ఉద్యోగస్తులకు అదనపు ఆదాయం లభిస్తుంది. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా అనుకూలంగానే ఉంటుంది. కుంభరాశి వారు. శని రాజయోగం ప్రభావంతో కుంభరాశి వారికి బాగా కలిసి వస్తుంది. కుంభరాశి వారికి ఈ యొక్క సమయం శుభప్రదంగా ఉంటుంది. వర్తక వ్యాపారాలు చేసే వారికి వ్యాపారానికి సంబంధించి ఆలోచిస్తే సరైన సమయము. ఉద్యోగస్తులకు ఉన్నతాధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు వస్తాయి. తల్లిదండ్రుల నుంచి పూర్తి మద్దతు పొందుతారు. పోటీ పరీక్ష సిద్ధమవుతున్న వారికి సరైన సమయము. వైవాహిక జీవితం సంతోషంగా నడుస్తుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.